భాగస్వామితో వచ్చినట్లయితే వారు ఖచ్చితంగా శ్రీనివాస్ గారు లేట్కి కారణం మనమే. ఎందుకంటే మనము పదిన్నరకు నిర్ణయించుకొని పన్నెండున్నరకు ప్రోగ్రామ్ ఒక అర్జెంట్ మీటింగ్ ఉండడం వల్ల మరాఠీ నరసింహులు సార్ వారు వెళ్తా ఉన్నారు. వారికి సన్మానం ఉంటుంది. వారు దయచేసి అందుబాటులో ఉండగాల్సిందిగా కోరుతూ వారి వారి యొక్క సన్మాన సత్కారము బషీరన్న గారు.
తారీఖున మా సోదరులు గెలిచారు. దాదాపు మరి వికారాబాద్ చరిత్రలో ఎక్కరు లేని విధంగా దాదాపు ఒక డెబ్బై మంది వరకు సర్పంచులు గెలిచారు. వాళ్ళకు సన్మానం చేయాలని నిర్ణయించుకుంటే జనవరి ఒకటో తారీఖున మేము ఒక కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఆ రోజు అనుకుంటే కేవలం రెండు రెండు రోజుల లోపటనే ఇంతమందిని ఇక్కడికి తీసుకురాగలిగినాము, ఇంత పెద్దగా ఆర్గనైజ్ చేయగలిగినామంటే మా బీసీ యువకులు ఎంత సత్తా ఉన్నవారో మీరు అందరూ గ్రహించవలసిన అవసరం ఉంది. అదేవిధంగా గత రెండున్నర దశాబ్దాలుగా మా నాయకుడు సయ్యద్ షుకూర్ గారు, మరి నేను చిన్న ఉన్నప్పటి నుండి కూడా, నేను విద్యార్థి దశ ఉన్నప్పటి నుంచి కూడా ఒక మైనారిటీ నాయకుడు అయినప్పటికీ కూడా బీసీల కోసం నిరంతరంగా శ్రమిస్తుండు. ఆయన కేవలం తాండూరు గల్లీలోనే కాదు, ఆయన బాని ఢిల్లీ వరకు వెళ్ళింది, ఢిల్లీలో కూడా ఉద్యమించిండు, హైదరాబాద్లో పోయిండు. అనేక సందర్భంలో are Krishna నేతృత్వంతో కీలకంగా పనిచేసినటువంటి మా పెద్దన్న సయ్యద్ షుకూర్ గారు ఈరోజు బీసీ బీసీ సంఘానికి భీష్మ పితామహుడు లాంటి వారు. అనుభవంతో, వారి త్యాగంతో, మార్గదర్శనంతో మాకు అండగా నిలిచిన ఈ సందర్భంగా షుకూర్ గారికి కూడా ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముందుకు తీసుకెళ్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మా మిత్రులు గడ్డం వెంకటేష్ గారు, వారు కూడా రెండు రోజులు మరి రాత్రి పగలు కష్టపడి ఇక్కడ దాదాపు ఒక నాలుగు సంవత్సరాల కిందనే ఒక మహిళలకు కూడా ప్రాధాన్యత ఇవ్వాలి బీసీ సంఘంలో అని చెప్పేసి నాయకోటి జ్యోతి గారిని మహిళా అధ్యక్షురాలు చేస్తే ఆమెకు కొన్ని రోజులు బాగా యాక్టివ్గా పనిచేసిన తర్వాత ఆమెకు ప్రభుత్వ ఉద్యోగం వచ్చి ఆమె రిజైన్ చేసి వెళ్ళిపోయిన తర్వాత మరి ఇప్పుడున్నటువంటి అనిత గారు మహిళా అధ్యక్షురాలు ఆమె నియమించడం జరిగింది. మరి వారు నేను అనుకుంటా బహుశా వికారాబాద్ జిల్లాలోనే ఎప్పుడు జరిగినటువంటి ఒక మా బ్రహ్మాండమైన సభని ఇరవై ఏడు సెప్టెంబర్ రెండు రెండు వేల పద్దెనిమిదిన తాండూరు చరిత్రలో మాత్రమే కాదు బీసీ ఉద్యమ చరిత్రలోనే చెరగని ముద్ర వేసిన రోజు అది. తాండూరు బీసీ యువగర్జన పేరుతో నిర్వహించిన మహాసభ విధంగా పాలు యువకులు పాల్గొన్నారు. తమ హక్కుల కోసం, తమ గౌరవం కోసం ఒక వేదికపై నిలిచిన రోజు అది. ఈ బ్రహ్మాండమైన సభకు బీసీ ఉద్యమానికి మారుపేరైన జాతీయ బీసీ నాయకత్వం, ఆయన పోరాట జీవితం బీసీ యువతకు ప్రేరణగా నిలిచింది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు స- సాగిన బీసీ ఉద్యమాల అనుభవాన్ని ఆయన మాటల ద్వారా యువత హృదయాల్లో ఆ సభ ద్వారా ఆయన నింపడం జరిగింది. సభ ప్రత్యేకత ఏమిటంటే, తాండూరులో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని వర్గాల నాయకులు, అన్ని కుల సంఘాల పెద్దలు ఒకే వేదిక. ఒక సభ కాదు, అది ఒక సంకల్పం, అది ఒక హెచ్చరిక. బీసీ యువతకు ఒక నిశ్శబ్దంగా ఉండబోము అని, తమ హక్కులు తాము సాధించుకుంటామని ప్రకటించిన రోజు. విద్య, ఉపాధి, రాజకీయ ప్రాతినిధ్యం, సామాజిక న్యాయం వంటి అంశాలపై ఆ సభ బలమైన సందేశం.